మరిగే పాలల్లో రవ్వ వేసి చేసిన ఈ పరోటాలు చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఈ పరోటాలను ఇంటిల్లిపాది అందరికీ నచ్చితే అంత టేస్ట్గా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇక్కడ ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నానండి. ఈ పాలు వచ్చేసి మనకు బాగా బాయిల్ అవ్వాలి. ఇంకా చూడండి, మనకు పాలు అయితే బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ బొంబాయి రవ్వను వచ్చేసి ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఈ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఫైన్గా పౌడర్ అయితే చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిని అయితే చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులోకి మరిగించుకున్న పాలైతే ఒక పావు కప్పు దాకా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా షుగర్, అలాగే రుచికి తగినంత సాల్ట్. ఇంకా షుగరు సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలిపేసుకుందాం, బాగా కరిగిపోయే వరకు. ఇలా షుగర్ మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత ఇంకా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు దాకా పిండిని కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా ఒకసారి స్పూన్ తోటి కలిపేసుకుందాం, ఎందుకంటే పాలు బాగా వేడిగా ఉంటాయి కాబట్టి. ఇంకా ఇలా స్పూన్ తోటి కలిపేసుకుందాం ఫస్ట్. ఇలా మనకు మరిగే పాలు వేయడం వల్ల చాలా సాఫ్ట్గా అయితే చాలా సాఫ్ట్గా వస్తాయండి ఈ పరోటాలు అయితే మనకు. ఇంకా ఇలా కాస్త చల్లారిన తర్వాత ఇంకా ఇప్పుడు చేతితోటి కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా స్మాష్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇంకా చపాతీ పిండిలాగా బాగా సాఫ్ట్గా తడిపేసుకోవాలి. ఇంకా మనకు ఇక్కడ పాలైతే పడతాయండి. ఇంకా కాస్త పాలైతే వేసుకుంటున్నాను. ఇంకా మనకు మొత్తం వచ్చేసి ఇక్కడ హాఫ్ కప్పు పాలైతే పట్టినాయి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా స్మాష్ చేసుకుంటూ పిండిని అయితే తడిపేసుకోవాలి. ఇంకా ఇలా పిండిని బాగా సాఫ్ట్గా తడిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇలా ఆయిల్ వేసుకొని మొత్తం పిండికి అయితే ఇలా కలిపేసుకోవాలి. మనకు పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే అంత సాఫ్ట్గా వస్తాయి. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకు రవ్వ అనేది బాగా నానుతుంది. ఇంక ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే పిండి అయితే చూడండి సాఫ్ట్గా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి మొత్తం ఇలా చేయితోటి బాగా స్మాష్ చేసుకుందాం. ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఒకసారి ఇలా స్మాష్ చేసేసుకొని మొత్తం ఇంకా మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజు పిండి ముద్దనైతే తీసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ సైజ్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఇంకా ఇది ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా రౌండ్గా చుట్టేసుకోవాలి. చూడండి ఇలా. ఇంకా ఇలా రౌండ్గా చుట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నా. చూడండి, ఇంకా ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్గా చుట్టేసుకోవాలి. నేనైతే ఈ సైజ్ అయితే తీసుకున్నాను. మీరు నచ్చిన సైజులో పిండి అయితే తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇంకెన్ని అయితే అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం ఏ దాని మీద చేసుకుంటున్నామో ఇంకా దానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అప్లై చేసుకొని ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకా కర్ర కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా మనం ఈ రోటీని అయితే రుద్దుకుందాం. ఇంకా మనకు ఈ రోటీని అయితే వీలైనంత పల్చాగా రుద్దుకోవాలి. చూడండి, రవ్వ నానడం వల్ల బాగా వస్తున్నాయి మనకు, తిక్కడానికి కూడా ఈజీగా ఉంటుంది. రవ్వ ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి ఈ పరోటాలు అయితే. ఇంకా నేను ఇక్కడ ఈ సైజ్ అయితే తిక్కున్నాను. ఇలా తిక్కిన తర్వాత కొంచెం లైట్గా పొడిపిండి అయితే ఇలా చల్లుకుందాము. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇలా పొడిపిండి చల్లుకున్న తర్వాత ఇలా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. ఇంకా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇంకా ఇప్పుడు ఇలా నైఫ్ తోటి ఇంకా ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి చిన్నగా. సేమ్ ఇక్కడ చేసినట్టుగా చేయాలి, చాలా బాగా వస్తాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటే చాలా బాగా వస్తాయి మనకు. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఈ చివరి నుంచి ఇలా అంతా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మొత్తం ఇలా ఈ లాస్ట్ వరకు ఇంకా ఇలా మనం అనేసుకోవాలి చేతితోటి. ఇంకా చూడండి, ఈ చివరి వరకు ఇలా అనేసుకున్న తర్వాత మనం ఇలా ఒకసారి ఇలా లాగాలి. ఇలా లాగిన తర్వాత ఇంకా ఇప్పుడు నేను ఇక్కడైతే ఇలా వేలుకైతే చుట్టేస్తున్నాను. ఇలా చుట్టడం వల్ల మనకు పరోటా అనేది బాగా పొరలు పొరలుగా వస్తుంది. ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది కదా, అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా కొంచెం ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా ముందుగా ఇలా రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దనైతే తీసుకొని ఇంక ఇప్పుడు మనం ఈ పరోటానైతే ఇలా రుద్దేసుకుందాం. ఇంకా మనకు ఈ సైజు ఉంటే చాలండి. ఇంకా ఇది ఇలా రుద్దుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను.
చూడండి, ఇలా రుద్దుకోవాలి. ఎక్కువ థిక్నెస్ ఉండకూడదు, ఎక్కువ పల్చాగా ఉండకూడదు, మీడియంలో రుద్దుకోవాలి. ఈ విధంగా ఉంటే చాలండి. ఇంకా అన్నీ ఇలానే రుద్దుకోవాలి. ఇంకా కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా ఇలా రుద్దుకున్న పరోటానైతే వేస్తున్నాను. ఇంకా ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత మరో వైపుకి అయితే ఇలా టర్న్ చేసుకోవాలి. ఈ సైడ్ కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మీరు పరోటాకి ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు గీ కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసుకున్నా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇంకా ఆయిలే వద్దనుకున్న వాళ్ళు ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చు, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకా మరో వైపుకి అయితే ఇలా తిప్పేసుకున్న తర్వాత ఈ వైపు కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు బాగా పరోటా అనేది బాగా కాలుతుంది. ఇంకా అటు ఇటు బాగా తిప్పుకుంటూ రెండు వైపులా కాల్చుకున్నానండి. ఈ పరోటా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మరొక పరోటా అయితే వేస్తున్నాను పెనం పైన. ఒక సైడ్ కాలిన తర్వాత మరోవైపుకి అయితే తిప్పుకోవాలి. ఇంకా ఇలా ఒక సైడ్ కాలింది కదా, ఇంకొక వైపుకి అయితే తిప్పుకొని ఆయిల్ అయితే అప్లై చేస్తున్నా. మనకు పరోటాకి వచ్చేసి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పోతుంది. ఇంకా ఈ వైపు కూడా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలి. ఇంకా ఇలా రెడీ అయిన పరోటాలను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇంకా ఇలా ఇలా కొట్టేద్దామండి. ఇలా అనుకుంటే మనకు పరోటాలు అనేది లేయర్ లేయర్గా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, ఈ విధంగా అన్నీ అనేసుకోవాలి. చూడండి, ఇలా మనకు బాగా లేయర్ లేయర్గా పొరలు పొరలుగా వచ్చేస్తాయి పరోటాలు అయితే ఇలా కొట్టడం వల్ల. ఇంకా ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏదైనా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మనకు ఎప్పుడు ఒకే రకం పరోటాలు కాకుండా ఇలా బొంబాయి రవ్వతో చేయండి ఈసారి. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా సాఫ్ట్గా ఉంటాయండి పరోటాలు వచ్చేసి, అచ్చం బయట కొన్న వాటిలాగే ఉంటాయండి. ఇంకా నేను ఇందులోకి ఎగ్ బుర్జీ అయితే చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా లేయర్ లేయర్గా అయితే వచ్చినాయండి పరోటాలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా రవ్వతోటి పరోటాలు అయితే చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.